మీ వైఫల్యాన్ని చూడాలంటే కర్ణాటక రావాలా డీకే? కాంగ్రెస్ చేతిలో దగాపడ్డ చేతిలో చెప్తున్నారు. అక్కడ ప్రజల్ని గాలి కొదిలి ఇక్కడ ఓట్లు అడుగుతున్నారా? ఓట్లు అడుగుతారా? బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేసీఆర్ విసురులు. ఒకరు కులం మరొకరు మతం అంటున్నారు. ఆ రెండు పార్టీల చిల్లరగాళ్ళు మనకు పోటీనా? కొన్ని చోట్ల తప్పులు జరిగాయి, సర్ది సరిదిద్దుకుంటాం. టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేస్తాం కేటీఆర్. కాంగ్రెస్కు అధికారం ఇస్తే కర్ణాటక మాదిరిగా అంధకారమేనని తెలంగాణ ప్రజలకు అర్థమైపోయింది. మీ కాంగ్రెస్ వైఫల్యం చూడాలంటే నేను కర్ణాటక రావాలా డీకే అని కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ను మంత్రి కేటీఆర్ ప్రశ్నించారు. కర్ణాటక పరిస్థితులపై తప్పుడు ప్రచారం చేయొద్దని, వాస్తవాల్ని కూడా చెప్పాలని చెప్పేసి అంటున్నారు. ఇక మీ వైఫల్యాన్ని చూడాలంటే కర్ణాటక రావాలన్నా డీకే అని అంటున్నాడు. అసలు మీ వైఫల్యాన్ని చూడనీకనే ఆయన ఆడికి వెళ్ళి ఈడికి వచ్చిండు. మీ వైఫల్యాల్ని చూసి ఇది ముచ్చట కాదు, ఇది కథ కాదు, పదేళ్ళ నుంచి రాష్ట్రం దోచుకోబడుతున్నది, ఇది చక్కది కాదు, ఇది కరెక్ట్ కాదు, మంచిగా చూసి ఓటెయ్యండి అని చెప్పి ఆయన కర్ణాటక నుంచి ఈడికి వచ్చిండు. నువ్వు అంటే కర్ణాటక మీద పడతావు నువ్వు మీ నాయన. అసలు ఏమున్నది ఉన్న పార్ట్ ఉన్న రాష్ట్రంలో ప్రజలకు ఏం ప్రాబ్లం ఉన్నది, అదేమున్నది, ఇదేమున్నదని నువ్వు దాని మీద బాధపడు, దాని మీద ఒర్లు, దాని మీద ఒరితే నీకు ఇంత వాల్యూ అని ఉంటుంది. కాంగ్రెస్ చేతిలో దగపడ్డ రైతులే చెప్తున్నారు. నీకు ఏడ చెప్పిరా? నువ్వే తీసుకొస్తేవి కర్ణాటక నుంచి, నువ్వే తీసుకొచ్చి నేను కేడం కొడంగల్లో తీసుకొచ్చి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త బీఆర్ఎస్ పార్టీ నాయకులే మాకు పైసలు ఇచ్చి మూడు వందలు ఇచ్చి ఇక్కడ కూర్చోబెట్టిర్రు అని చెప్పిర్రు, మీడియా ముఖంగానే చెప్పిర్రు. చూస్తున్నావు ఆ వీడియో? మరి నువ్వు ఇంత మరి నువ్వే అంటావు కాంగ్రెస్ చేతిలో దగపడ్డ రైతులే చెప్తే ఏం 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 మాట్లాడతారు అసలు ఇంతకి మీరు? అక్కడ ప్రజల్ని గాలి కొదిలి ఇక్కడ ఓట్లు అడుగుతారా? మరి మీ నాయన ఏం చేయబట్టే ఇంతకుముందు మరి ఎలక్షన్లట కర్ణాటకలో ఎలక్షన్ల టైంలో పోయి మీ నాయన కర్ణాటక మహారాష్ట్రలో మీ నాయన ఏం చేసిండు మళ్ళా? B R S working president K K C R K T R విసురులు. ఇక నీది అదే పని. ఒకరు కులం మరొకరు మతం అంటున్నారు. ఆ రెండు పార్టీలు చిల్లరగాళ్ళు మనకు పోటీనా? చిల్లరగాళ్ళు ఎవరు? ముఖ్య అతిథులు కావచ్చు, ముఖ్య మేధావులు కావాలి కావచ్చు, ఎవరు అనేది ప్రజలందరికీ తెలుసు. తెలంగాణ ప్రజలందరికీ చిల్లరగాళ్ళు ఎవరు తెలుసు, మేధావులు ఎవరు కూడా తెలుసు. నువ్వు ఎన్ని విసురులు విసిరినా ప్రజలకు అన్నీ తెలుసు. ఇప్పుడు చూస్తారు కొన్ని రోజుల్లో ఆ రెండు పార్టీల చిల్లరగాళ్ళు మనకు అవసరమా అని అంటున్నాడు, మనకు పోటీనా అంటాడు. కొన్ని చోట్ల తప్పులు జరిగాయి, సర్దిద్దుకుంటాం. టీఎస్పీఎస్సీ ప్రక్షాళన చేస్తావు, ఏం ప్రక్షాళన చేస్తావు? ఒక అమ్మాయి ఆత్మహత్య చేసుకున్న తర్వాత ఆ అమ్మాయి గురించి నువ్వు మీడియా ముఖంగా కూర్చొని నువ్వు ఇంటర్వ్యూలో ఏం చెప్తివయ్యా? ఏం చెప్తివి అసలు నువ్వు? ఆ అమ్మాయి సూసైడ్ కాదు, ఆ అమ్మాయి లవ్ ఫెయిల్యూర్ అయినందుకు సూసైడ్ చేసుకున్నది టీఎస్పీఎస్సీ గురించి. అసలు ఆమె అసలు ఎగ్జామే రాయలేదు, అసలు అప్లికేషనే పెట్టుకునలేదు అంటివి. అయ్యా అప్లికేషన్ కొద్దిగా నువ్వు వెనక ముందు కొద్దిగా నీవు ఆలోచన చేయి. వెనక ఊకే విసురులు విసురుడు కాదు, వెనక ముందు నువ్వు ఆలోచన చేసి జర వెనక్కి చూసుకొని ఏం చేసిర్రు ఏందనేది నీ చేతిలో ఉన్న పనే కదా. మరి అప్లికేషన్ పెట్టిందా లేదా అనేది తెలియదా ఇంతకన్నా? నువ్వు డైరెక్ట్ మీడియాలో పోయి కూర్చొని చెప్తివి అప్లికేషనే పెట్టుకోలేదు అనేవాడుతుంది అనేవాడుతివి. అసలు ఏమన్నా ఇంతనన్నా మరి నువ్వు ఆడికెంచి నువ్వు తెలంగాణ పోరాటంలో ఏం చేసినావు అసలు? నువ్వు తెలంగాణ వచ్చిన టైంలో యాన్నో ఉన్నోనివి ఊకే ఇంగ్లీష్ చదువులు చదువుకున్నోనివి తెలంగాణ కమాంతం ఫ్లైట్లో ఉసిపడితివి. ఈడ మీ అయ్య అడ్డ మీద కూర్చున్నాడు, మీ అయ్య అధికారం మీద కూర్చున్నాడు కాబట్టి నీకు ఒక మంచిగా సిరిసిల్లలో అధికారం ఇచ్చే నువ్వు అధికారం మంచిగా పదిహేను సార్లు చెలాయిస్తేవి. ఇప్పుడు మళ్ళా ఊకే విసురులు విసురుకుంటా మళ్ళీ సీఎం కావాలని చెప్పేసి నీ ఆలోచన, మీ అయ్య ఆలోచన అదొకటే ఉన్నది మీకు. ఇంకా సీఎం కావాలి, మళ్ళీ నేను కూడా మంచిగా వారసత్వంగా పోతూ ఉండాలి, మళ్ళీ నీ కొడుకుని తీసుకొస్తావు, మళ్ళీ ఏండ్లు గడుపుకుంటూ పోవాలి. తనని ఉండాలి ఆయన అసలుకి.